మా రియాజ్ గారు మొన్నటి దాకా పవన్ అన్న, పవన్ అన్న, పవన్ అన్న, పవన్ అన్న అనేవాడు, ఇక్కడ తిరుగుతా ఉన్నాడు. పక్కన కట్ చేస్తే అటు వెళ్తున్నాడు. ఏరా అని అంటే ఓకేలేనా, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి అన్నాడు. సో రియాజ్, అరే నువ్వు ఎక్కడున్నా బాగుండాలిరా, మోసపోవద్దు, హ్యాపీగా ఉండరా రే. అది నా నా తరపు నుంచి అల్లా నిన్ను బాగా చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much. And yeah, నీకు చేద్దాం. పవనం అంటే వాయువు, పవనం అంటే వాయువు, పవనన్నే నా ఊపిరి. పవన పవనం పవనం అంటే వాయువు, పవనన్న అంటే నా ఊపిరి. నా ఊపిరి టచ్ చేయండి చూస్తాను. Thank you sir. దాదాపు ఏది ఒక ఒక సెక్టర్ వస్తుంది మనకు, ఒక దాన్ని తాకట్టు ఏమంటారు, ఒకదాన్ని చూపించి తాకట్టు పెట్టి మనం డబ్బులు తెచ్చుకోవచ్చు. మనకు తెలియకుండా, మనకు ఊరికి కూడా తెలియకుండా ఇరవై ఐదు వేల కోట్లు మద్యపానం మీద ఒకే తాకట్టు తెచ్చుకున్నారు సార్. ఆ డబ్బులు ఎక్కడ సార్, ఎవరి దగ్గర ఉన్నాయి సార్? ప్రభుత్వం చాలా చాలా ఉన్నాయి సార్ మాట్లాడితే, తర్వాత సభలో మాట్లాడతాను. లాస్ట్ రెండు ఒక రెండు మాటలు చెప్తున్నాను. మద్యపానం చాలా మంది చెప్పారు. మద్యపానం ఆమె రాళ్ళు వండితే గుగ్గులు వండాలని చెప్పి బయట చెప్పుకున్నారంట. సో అలాగా ఈ ఎవరైతే ఈ నాయకులు ఉన్నారో, నేను ఇప్పటివరకు పేరు ఎత్తట్లేదు, ఇప్పుడే పేరు ఎత్తుతున్నా సార్. వైసీపీ నాయకులు కిందున్న ఫస్ట్ చూడండి సార్, మీరు వాళ్ళు బాగు చేయండి సార్, తర్వాత మిగతా వాళ్ళని చూదురు. కానీ వాళ్ళ కింద నాయకులు వాళ్ళ పరిస్థితులు చూడండి సార్. మధ్యలో ఉన్నారు కదా సార్, పొద్దున్న లేచి జెండాని పట్టుకుని మోస్తారు చూసారా, ఆ కార్యకర్త పరిస్థితి తెలుసా మీకు? తెలీదు. వాడు తిన్నాడో లేదో తెలుసా? తెలీదు. కార్యకర్తలు బాగుంటేనే నాయకులు బాగుంటారు. అదే కార్యకర్తల్ని గుర్తించండి. మేము లబ్ధి పొందామా? కాదు, మిమ్మల్ని భుజాలు వేసుకుని మోస్తారు చూసారా, ఆయన ఒక్కసారి కింద చూడండి, చూసి వాడి ఇల్లు బాగుందా, వాడి ఇంట్లో పిల్లలు బాగున్నారు లేదా అని వాళ్ళని చూడండి సార్, తర్వాత మీరు చేదురు. కానీ ఏమంటారు మోహన్ బాబు, మన ఇది బ్రహ్మానంద గారు ఒక సినిమాలో నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా, నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా అని అంటుంటారు. అది నెల్లూరు పెద్దారెడ్డి అని అంటే దౌర్జన్యానికో దోపిడీలకో ఒక రౌడీజంకో కాదు. నెల్లూరు పెద్దారెడ్డి పేరు చెప్తే కళ్యాణ్ అన్న ఓడినా గెలిచినా వెనకాల ఉండి మేము మోస్తున్నాం చూసారా, మేము చెప్పుకుంటున్నాం చూసారా, మేము సార్ పెద్దారెడ్డిలు.